హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కాజు చికెన్. చికెన్లోకి రెగ్యులర్గా చేసుకోవడం కాకుండా ఇలా కాజు వేసి చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దానికోసం నేను ఇక్కడ అర కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. చికెన్ని నేను ముందుగానే వాష్ చేసి పక్కకు పెట్టుకున్నాను. అందులోకి 2-3 టేబుల్ స్పూన్ వరకు పెరుగు తీసుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ వరకు కారం, 2.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని అది మొత్తం కలిసేలా ఇలా కలుపుకున్నాను. దీనిని ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టుకుందాం. ఇంతలోపు ఒక మిక్సీ జార్లోకి 5-6 జీడిపప్పు, కొంచెం వెల్లుల్లిపాయ, కొంచెం అల్లం, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఇంకా కొబ్బరి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. అందులోనే కొంచెం బగారాకును, 2-3 యాలకులను, 3-4 లవంగాల్ని, ఒక మీడియం సైజు ఉల్లిపాయను, ఇంకా 2 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన దాంట్లో కొంచెం పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకున్నాను. ఆ తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కకు పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిసేలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని అందులో వచ్చే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూస్తే కొంచెం వాటర్ అంతా పోయింది, ఇంకా కాస్త ఉంది. ఇంకొక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత మనం మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న ఆ పేస్ట్ని వేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకుందాం. ఈ పేస్ట్లో మనం జీడిపప్పు వేసాం కాబట్టి త్వరగా అడుగంటుకుంటుంది. కాబట్టి మనం ఇక్కడ ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఒక 2 నుంచి 3 నిమిషాల తర్వాత ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఆ తర్వాత నేను ఇక్కడ పావు కప్పు వరకు వాటర్ తీసుకున్నాను. వాటర్ అనేది మీ గ్రేవీ కన్సిస్టెన్సీ ప్రకారం మీకు ఎంత కావాలంటే అంత పోసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటోని వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకున్నాను. ఇదే టైంలో కొంచెం గరం మసాలాని వేసుకోండి. ఇప్పుడు దీనిని 7 నుంచి 8 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గేంత వరకు ఇందులోకి మనం జీడిపప్పు, ఎండు కొబ్బరి, ఇంకా ధనియాలు, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ మిక్సీ పట్టి వేసుకున్నాం కాబట్టి ఇది కుక్ చేసుకునేటప్పుడైతే అరోమా సూపర్గా ఉంటుంది. ఆ తర్వాత నేను జీడిపప్పు పలుకుల్ని కొన్నిటి వేసుకున్నాను, ఒక గుప్పెడు వరకు వేసుకోండి. ఆ తర్వాత ఒక్క నిమిషం పాటు ఆ వేడి మీద జీడిపప్పుల్ని ఉడికిన తర్వాత దింపేసుకోవడమే. ఈ కర్రీ రైస్లోకైనా కూడా, ఇంకా నాన్లోకి, రోటీలోకి, దేనిలోకైనా సూపర్ కాంబినేషన్, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. మనం ఎప్పుడు చికెన్ తెచ్చుకున్నా కూడా రెగ్యులర్గా కుక్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.